ఏళ్ళు గడుస్తున్నా మా బ్రతుకు చిత్రం మారటం లేదని ఇన్ఛార్జ్ హౌసింగ్ డీఈ ప్రసాద్ నిర్లక్ష్య సమాధానాలు చెబుతున్నారని ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలోని జీబీఆర్ఎస్టీ కాలనీలో ప్రజలు వాపోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం జీబీఆర్ఎస్టీ కాలనీలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా ఎనిమిది ఇళ్లు మంజూరు కావటం జరిగిందని, మొదటి విడతగా ఐదు వేల రూపాయలు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయడం, బేస్మెంట్ లెవెల్ బిల్లు ముప్పై ఐదు వేలు కాగా దశల వారీగా లబ్ధిదారులకు లక్ష ఎనభై ఐదు వేలు కాగా ఈ మొత్తం అందుతాయనేది స్కీమ్ యొక్క సారాంశంలో భాగంగా ఇళ్ల నిర్మాణం చేపడుతున్నారు. కానీ లబ్ధిదారుల ఇళ్ల నిర్మాణం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉందని వారు వాపోతున్నారు. ఉన్న గుడిసెలను తీసేసి అదే స్థలంలో ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పిన అధికారులు ఇప్పుడు బిల్లులు రావటం లేదని, చేసేదేమీ లేదని వారు చెప్పటం విడ్డూరంగా ఉందని వారు వాపోతున్నారు. ఈ విషయంపై హౌసింగ్ డీఈని వివరణ కోరేందుకు స్థానిక ఎంపీటీసీ భవానీ వెళ్లి అడక్క నిర్లక్ష్య సమాధానం చెప్పటమేగాక ఎస్టీలకు అవగాహన లేదు, అందుకే వాళ్లను పొదుపు గ్రూపుల నుండి తొలగిస్తున్నారని వింతైన సమాధానం చెప్పటం విడ్డూరంగా ఉందని ఎంపీటీసీ తెలియజేశారు. మమ్మల్ని చిన్న చూపు చూడటం సరికాదని స్థానిక ఎంపీటీసీ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక్కడ మోడీ లెక్కలో ఎనిమిది ఇల్లులు శాంక్షన్ అయ్యాయి. వాళ్ళకేమో వినోద్ అనే అన్న కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఏఈ గారు అందరూ వచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, కానీ వాళ్ళకేమో స్లాబ్లు అన్నీ వేపిస్తామన్నారు. గోడ లెవెల్ కట్టారు, కానీ వాళ్ళకి అసలు పట్టించుకోవట్లేదు. ఇదిగో ఒక ముసలమ్మ దగ్గర అయితే ఆమె పూరు గుడిసె వేసుకొని ఉంటే అది కూడా పడగొట్టించి నేను కట్టిస్తానని చెప్పారు ఏఈ గారు. ఆమెమో ఆ ఇల్లు కూడా పడగొట్టుకొని ఆమెను ఎవరు చూడట్లా. అయినా కానీ ఆమె రోజు నన్ను అడుగుతుంది, నేనేమో ఏఈ గారిని అడుగుతున్నా, ఆయనేం పట్టించుకోవట్లా. యాక్సీ రాజమ్మ అని ఆమె దగ్గర ఐదు వేలు డబ్బులు కూడా తీసుకెళ్ళున్నారు, కానీ ఆమె ఇల్లు కూడా పడగొట్టారు. ఆమె కూడా రోజు వచ్చి నన్ను అడుగుతుంది. ఇట్లా చేస్తున్నారు ఏఈ గారు. నేనేమో అడుగుతుంటే కానీ సమాధానం చెప్పట్లేదు. ఇల్లు చూడండి, వీళ్ళు ఆ ఇంట్లోనే ఇట్లా అగసాట్లు పడుతున్నారు. వర్షాకాలం అయినా ఎండ వచ్చినా ఏమొచ్చినా ఆ స్లాబ్ అనేది వేస్తే వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్తారు కదా. దయచేసి ఇవన్నీ చూడండి.
మాకు ఇల్లు కట్టి పూర్తి చేసి ఇస్తాము, మీ అకౌంట్లోనే వేసుకుంటారు డబ్బులు అని మా చేత అకౌంట్ చేయించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు బేస్మట్టం కట్టేసి వదిలేసి ఉండరు. అదేమని పోయి అడిగితే మీకు గోళ్ళ మో బండ పోసే మోయిన గోళ్ళ కట్టేసి వదిలేస్తాము, అంతవరకు సరిపోయినాయి డబ్బులు, మీరు మళ్ళీ మీ పొదుపులో డబ్బులు ముప్పై వేలు వస్తే నాకు ఇస్తే అప్పుడు బండ పోస్తాను అంటున్నాడు. తలుపులు లేవంట, దారబందరాలు లేవంట. ఆ అంతకాడికి ఈ గుడిసెల్లో చెట్టు కిందనే ఉన్నామా మేమా? తలుపులు దారబందరాలు ఇవ్వకుండా ఆ కొంప ఎందుకు మాకు, ఏం చేసుకునేదానికి? ఆ ఇప్పుడు ఎట్ట ఎండలు అల్లాడుతున్నామో అట్నే అల్లాడుతాం అప్పుడు కూడా. మీరంతా ఉండేది ఎందుకు? మీరు వచ్చి చూసి అందరినీ కాంట్రాక్ట్ తీసుకున్న అడగాలి కదా, నాయకులు ఉండేది ఎందుకు?
ఎస్టీ కాలనీ కానీ మాకు బిల్లులు పెడతామని చెప్పి గోళ్ళ గోళ్ళు లేచినాయి. మేమే కష్టపడి కట్టుకున్నాము. ఆ కొరవ ఒక్క బిల్లు పెట్టిండు నాకు. ఇక్కడి నుంచి బాగా అల్లాడుతా ఉన్నాం మేము.